చేస్తున్నటువంటి చర్చలు చర్చోపచర్చలే.
యా ఓకే ఓకే తిరుపతిరావు గారు. సో వాస్తవంగా అయితే మీరు చెప్పినట్టు రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రాతిపదికన డీలిమిటేషన్ జరగలేదు. ఎందుకంటే అంతకుముందు ఒక నిర్ణయం తీసుకున్నారు, ఇరవై ఐదేళ్ల వరకు కూడా అంటే రెండు వేల ఇరవై వరకు కూడా ఈ డీలిమిటేషన్ ప్రక్రియ చేయకూడదని చెప్పేసి ఎనభై నాలుగో రాజ్యాంగ సవరణ చేసి తీసుకున్నారు. సో ఆ కారణం చేత చేయలేదు. సో అలాగనేసి జనాభా ప్రాతిపదికన లేకపోతే కేంద్రం అధికారంలో ఉంది వాళ్ళ డెసిషన్ ప్రకారం అనేది మాత్రం ఇక్కడ ఆ ఒక్కటే కారణం అని మనం చెప్పలేం. యా ఓకే సార్. రాయపాటి అరుణ గారు గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి. సో మొత్తానికి ఏంటి ఇప్పుడు ఈరోజు స్టాలిన్ నిర్ణయం వెనక పవన్ కళ్యాణ్ చరిష్మా, పవన్ కళ్యాణ్ భయం ఉంది అనేటటువంటి ఒక వాదన కూడా వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో ఎటు చూసినా సరే ఇంకా డీలిమిటేషన్ ప్రక్రియ ప్రారంభం కాలేదు. ఇక అక్కడ ఉన్నటువంటి భాషకి సంబంధించి అయితే హిందీకి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో ఆయన చెప్పినటువంటి నేషనల్ ఎడ్యుకేషన్ ప్లాన్ ట్వంటీ ట్వంటీలో కూడా ఎక్కడ హిందీకి సంబంధించి బలవంతంగా రుద్దే ప్రయత్నం జరగలేదు. నిన్న అమిత్ షా గారు కూడా మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి వృత్తి విద్యా కోర్సులు అంటే మెడిసిన్, ఇంజనీరింగ్ కూడా మీరు తమిళ మాధ్యమంలో చేయండి అని చెప్పేసి చెప్పినా సరే ఇప్పటివరకు పట్టించుకోలేదు అని చెప్పేసి ఆయన కూడా నిన్న మాట్లాడారు. సో వీటన్నిటిని కూడా చూస్తుంటే కేవలం ఇది అక్కడ ఓడిపోతామనేటటువంటి భయంతో, ఆందోళనతోనే ఈరోజు స్టాలిన్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని మనం అనుకోవచ్చా?
సార్, ప్యానెల్లో ఉన్న పెద్దలకి మీకు నమస్కారం సార్. ఈ విషయం మాట్లాడే ముందు మనం జస్ట్ ముందు జరిగిన ఒక ఎగ్జాంపుల్ ప్రస్తావించుకోవాలి కాబట్టి మాట్లాడతాను. టిఆర్ఎస్ కాస్త BRS అయింది, ఏ కారణాలతో అయిందో మనందరికీ తెలుసు. తెలంగాణలో జరుగుతున్నటువంటి ప్రజల్లో పెరుగుతున్నటువంటి అసంతృప్తి ఏదైతే ఉందో దాన్ని కవర్ చేసుకోవడానికి టిఆర్ఎస్ కాస్త రాష్ట్రంలో ఉన్నటువంటి వీక్నెస్ ని తమకు తాము తెలుసుకోలేక, తమ తప్పును తాము సరిదిద్దుకోలేక, ప్రజల మన్ననలు పొందలేక, తము చేస్తున్నటువంటి పాలనా లోపాలను తమకు తామే ఒప్పుకోలేక పూర్తిగా నేను భారతదేశం మొత్తం ఉద్ధరిస్తానని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ తో కలిసి ఉండలేక మాకు ప్రత్యేక రాష్ట్రం కావాల్సిందే అని చెప్పేసి విడిపోయినటువంటి ఒక పార్టీ, ఒక నాయకత్వం మొత్తం ఎంటైర్ భారతదేశాన్ని మేము పాలిస్తామని చెప్పేసి ఒక ఎజెండాని ఎంచుకొని టిఆర్ఎస్ కాస్త BRS అయిపోయింది. దానికి కారణం ఆ రోజు మనందరికీ తెలుసు, వాళ్ళ పట్ల ఏర్పడినటువంటి విముఖత ప్రజల్లో, అది కప్పుపుచ్చుకోవడానికి దేశాన్ని అంతా ఉద్ధరిస్తామని చెప్పేసి వెళ్ళిపోయారు. దాన్ని ఎగ్జాంపుల్ గా చూసుకుని ఆ ఎగ్జాంపుల్ మనం చూస్తున్నాం కాబట్టి అదే కోణంలో కనుక ఇప్పుడు డిఎంకే గురించి ఆలోచించాల్సి వస్తే అక్కడ పూర్తిగా ఒక మతాన్ని తక్కువ చేసి చూడడం, కేవలం భాషా ప్రాతిపదిక మీదే పార్టీని నడుపుతూ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి ఏంటి, దానికి సంబంధించి ప్రజలు కోరుకుంటున్నటువంటి జీవితకాల ప్రణాళికలు ఏంటి అన్న అంశాన్ని పూర్తిగా ఆ ప్రభుత్వం విస్మరించింది. కాబట్టి వాళ్లకు ఈసారి ఓటమి తప్పదు అన్నటువంటి ముందస్తు హెచ్చరికలు అందుతున్నాయి కాబట్టి అది కవర్ చేయడానికి ఈ నినాదాన్ని ఎంచుకొని పూర్తిగా బీజేపీ మీద విషం చల్లేసి కేంద్రం తప్పిదము అన్నటువంటి విధానాన్ని చూపించాలి, ఆ తద్వారా మళ్ళీ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని చెప్పేసి ఆ పార్టీ భావిస్తుంది కాబట్టి ఈ విధానాన్ని ఎంచుకుంది. దానికి తోడు చూడాలి మరి ఇప్పుడు ఆ రోజు టిఆర్ఎస్ నుంచి BRS కాస్త వెళ్ళేసి కేసీఆర్ గారు పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళేసి వెళ్తే పూర్తిగా వాళ్ళు వీళ్ళు ఎలా కూలబడిపోయారు.
ఇవాళ డిఎంకే తో పాటు పొత్తులోకి వెళ్ళి లేదంటే వాళ్ళ మద్దతు తెలపడానికి వెళ్తున్నటువంటి పార్టీలు ఏ విధంగా రాష్ట్రాల్లో రాణిస్తాయి, రానున్న రోజులు డిఎంకేకి వీళ్ళు ఏ విధంగా సపోర్ట్ అవుతారు, డిఎంకే వీళ్ళకి ఏ విధంగా సపోర్ట్ అవుతుంది అన్నది మాత్రం మనం రానున్న రోజుల్లో చూడాల్సిందే ప్రథమంగా. ఇంకొకటి సార్, పవన్ కళ్యాణ్ గారి యొక్క భయం అనేది తమిళనాడుకి ఈ రోజు పట్టుకుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. దానికి మీరు ఈ గత వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి వాళ్ళ యొక్క రాజకీయ ప్రసంగాలు, వాళ్ళ యొక్క ప్రెస్ మీట్లు ఇవన్నీ చూస్తూ ఉంటే మనం స్పష్టంగా కనిపిస్తోంది, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా సరే బీజేపీ తరపున తమిళనాడులో డిఎంకేకి ఆపోజిట్ గా ఏదో ఒక రోజు వాళ్ళ ఓటమికి కారణమవుతాడు డిఎంకేకి అన్న కారణం అనే భయం అయితే వాళ్ళలో కనిపిస్తుంది అన్న విషయం మాత్రం మనకు తెలుసు. మొత్తం అన్ని తమిళ పార్టీలు అన్ని కూడా ఈయనకు వ్యతిరేకంగా వాయిస్ రేజ్ చేయడం, ఆయన మాట్లాడినటువంటి మాట ఒకటైతే వాళ్ళు ప్రజల్లోకి ఇంకో రకంగా తీసుకెళ్లాలనే ప్రయత్నాలను చేయడం, భాషా ప్రాతిపదికన మూడు భాషలు నేర్చుకుని ఉండడంలో తప్పు లేదు, అన్ని రకాలుగా మనకు మంచిది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ప్రసంగించినటువంటి ప్రసంగాన్ని పూర్తిగా హిందీకి అనువదించి, కేంద్రానికి అనువదించి, బీజేపీకి అనువదించి తప్పుదారిలో అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా మనం గత ఈ వారం రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం. కాబట్టి పూర్తిగా పవన్ కళ్యాణ్ గారి యొక్క భయం అలాగే బీజేపీ యొక్క భయం డిఎంకేకి పట్టుకుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది ష్యూర్ కనిపిస్తుంది. ఈ వారం రోజుల నుంచి జరుగుతున్న రాజకీయ పరిణామాలు చూస్తుంటే అది పూర్తిగా కనిపిస్తుంది.
ఓకే
ఎక్కడ దాచాలన్నా దాచలేని సిచ్యువేషన్ లో వాళ్ళు ఓపెన్ అవుతూ ఉన్నారు.
ఓకే అంటే పవన్ కళ్యాణ్ని తట్టుకోలేక పవన్ కళ్యాణ్ని భయంతోనే ఈరోజు దక్షిణాది పార్టీలన్నీ కూడా ఏకమవుతున్నాయి అని మనం అనుకోవచ్చు అంటారండి. ఎందుకంటే ఈరోజు దక్షిణాది రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ని ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ ఒక ఆయుధంగా వాడుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. సో పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి ఆ చరిష్మా ఇతర రాష్ట్రాల మీద కూడా ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉన్నాయి కాబట్టి సో ఆ నేపథ్యంలోనే ఈ కలయిక ఉండి ఉండొచ్చు అని చెప్పేసి మనం అనుకోవచ్చా?
ఖచ్చితంగా మేము అదే భావిస్తున్నాం సార్, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక సినిమా పరంగానే కాదు, రాజకీయ పరంగానే కాదు, వ్యక్తిత్వ పరంగానే కాదు, ఇప్పుడు కొత్తగా మరలా సనాతన ధర్మం పరంగా కూడా ఒక సనాతన ధర్మాన్ని పరిరక్షించేటువంటి ఒక బాధ్యత నేను తీసుకుంటానని చెప్పడం తోటి ఎంటైర్ ఇండియా ఆయన వైపు చూసింది. ఆ ఒక మతాన్ని మాత్రమే బేస్ చేసుకొని లేదంటే ఒక భాషను మాత్రమే బేస్ చేసుకొని చేస్తున్నటువంటి పార్టీలు హండ్రెడ్ పర్సెంట్ భయపడే సిచ్యువేషన్ ఇవాళ ఉంది. ఎందుకంటే అన్ని రకాలుగా కూడా శక్తివంతమైనటువంటి రాజకీయవేత్తగా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు, ఎమర్జ్ అవుతూ ఉన్నారు. కాబట్టి ఆయన తీసుకున్న నిర్ణయాలను ప్రజలు ఆసక్తిగా గమనిస్తున్నారు కాబట్టి, ఆయన వేసే అడుగులను ప్రజలు ఆసక్తిగా నమ్మి నడుస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ భయం అనేది ఆ పార్టీలో ఉంటుంది. సహజంగానే బీజేపీని ఎక్కడ ఓడించలేని శక్తిగా ఏర్పరిచేలాగా పవన్ కళ్యాణ్ గారు ఎదుగుతారు. అది ఖచ్చితంగా ఈ ఉన్నటువంటి ఎవరైతే ఈ రోజు భయపడుతూ ఉన్నారో బీజేపీ ఏతర పార్టీలు, వాళ్ళకి ఖచ్చితంగా ఆ భయం హండ్రెడ్ పర్సెంట్ ఉండిద్ది sir.
Okay, yeah, good morning sir Venkatareddy గారు. సో మొత్తానికి ఈరోజు దక్షిణాది
రాజు గారు, నాదో క్వశ్చన్ మన అరుణ గారికి.